హలో ఎవరివన్, వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని సేవ్ చేసుకుని ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మనలో చాలా మందికి కూడా బాడీలోన బ్లడ్ శాతం తక్కువగా ఉంటుంది కదా, బ్లడ్ ఎక్కించినట్టే ఒంట్లోన బ్లడ్ పెరగాలనుకున్నట్లయితే సింపుల్గా ఇలా చిన్న హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. బీట్రూట్ క్యారెట్ని తీసుకుని చిన్న చిన్నగా తురిమేసుకొని ఈ బ్లడ్ ఇంప్రూవ్మెంట్ డ్రింక్ని తయారు చేసుకోవాల్సి ఉంటుందండి. సో దీనికోసం మనం ప్లాస్టిక్ బాటిల్స్ కానీ లేదంటే స్టీల్ కానీ యూజ్ చేసుకోకూడదు. ఓన్లీ మనం గాజు బాటిల్స్లోనే ఈ డ్రింక్ని తయారు చేసుకోవాల్సి ఉంటుందని నేను మీషోలో జస్ట్ వన్ సిక్స్టీ ఫోర్ రూపీస్కే ఈ రెండు బాటిల్స్ని అయితే బుక్ చేశానండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. అలాగే ప్యాకింగ్ అంతా కూడా బాగుందనమాట. ఎవరికైనా మీలోన ఈ బాటిల్స్ కావాలనుకున్నట్లయితే కామెంట్ బాక్స్లో లింక్ అని కామెంట్ చేయండి, లింక్ అయితే షేర్ చేస్తాను. ఈ బాటిల్స్ శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇందులో మనం ముందు తురిమిన క్యారెట్, బీట్రూట్, అలాగే సాల్ట్, రెండు నిమ్మ చెక్కలు వేసేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని నైట్ అంతా పక్కన పెట్టేసి బ్రేక్ఫాస్ట్ ముందు దీన్ని ఒక గంట ముందు తాగినట్లయితే నెల రోజులు బాడీలోన మనకి త్రీ నుండి ఫోర్ పాయింట్స్ వరకు కూడా బ్లడ్ అనేది చేరుతుంది.
కొంచెం.
ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you.